వనస్థలిపురం ఫేస్ 2 హుడా కాలనీలో కాలనీ అధ్యక్షుడు ఆనందరాజు, ఆలయ అధ్యక్షులు రాములు సంయుక్త ఆధ్వర్యంలో బోనాల పండుగ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా పలహార బండి, తొట్టెల ఊరేగింపు కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా వివిధ రాజకీయ పార్టీల నుండి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాలనీ అధ్యక్షుడు ఆనందరాజు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా బోనాల పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పిస్తారని తెలిపారు. బోనాల పండుగ సందర్భంగా పలహార బండి, తొట్టెల ఊరేగింపు కార్యక్రమం పోతురాజుల విన్యాసాలతో, డీజే పాటలతో, పిల్లలు, పెద్దలు, యువకులు నృత్యాలతో కన్నుల పండుగ నిర్వహిస్తామన్నారు. ఒక బోనాల పండుగనే కాకుండా ప్రతి పండుగను కూడా కాలనీవాసులు ఐకమత్యంతో ఎంతో ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రధాన కార్యదర్శి సతీష్ కుమార్ గుప్తా, దేవాలయ secretary M Srinivas, treasurer Venkatesh, Nagesh, Shankar, మాజీ అధ్యక్షులు భాస్కర్ రాజు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బోనాల సందర్భంగా వనస్థలిపురం ఏ టైప్ హుడా కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో దేవాలయం పోచమ్మ తల్లి దేవాలయం ఆధ్వర్యంలో ఈరోజు అంగరంగ వైభవంగా పలారం బండి, తొట్టెల ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ కాలనీలో ప్రతి ఒక్క చిన్న పెద్ద ఈ పలారం బండి ఉత్సవాన్ని అందరూ చాలా బాగా ఆస్వాదిస్తూ వారు అందరూ ఇందులో పాలు పంచుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కాలనీ అధ్యక్షుడిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇదే సందర్భంలో మా కాలనీలో అందరూ ఐకమత్యంగా ఉండి చిన్న పెద్ద అందరూ ఎలాంటి తేడా లేకుండా అందరూ కూడా ఐకమత్య భావంతో ఈ పలారం బండి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ నిర్వహణ చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతి ఏటా ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నాం. సంతోషం.